నంద్యాల జిల్లా అహోబిలంలో ప్రభుత్వ రాజముద్రతో ఉన్న కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రైతులకు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం ప్రజల ఆస్తులపై జగన్ ఫోటోలు వేసి రంగుల పిచ్చి ప్రదర్శించిందని ఆమె విమర్శించారు. chandrababu నాయకత్వంలో పబ్లిసిటీ కంటే అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తున్నామని స్పష్టం చేశారు. పారువేట ఉత్సవాల కోసం ఎనభై లక్షలతో ఎన్ఆర్ఈజీఎస్ పనులు పూర్తి చేశామని, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రభుత్వం ఇచ్చే ఈ కొత్త పాస్బుక్లు ప్రజలందరూ కూడా స్వీకరించి ఈరోజు ఈ మంచి కార్యక్రమం అహోబిలం నుంచి మొదలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అహోబిలంలో కూడా పదహారో తారీఖు నుంచి జనవరి పదహారు నుంచి పారువేట మొదలవుతుంది. అందుకే ఎక్కడ కూడా దేవుడు తిరుగుతున్న ప్రాంతంలో రోడ్ల సమస్య లేకుండా మరి బాచుపల్లి నుంచి అహోబిలంకి కూడా రోడ్డు మొదలు పెట్టడం జరిగింది. ఆ రోడ్డు కూడా తొందరలోనే దేవుడు దిగక ముందే ఆ ప్రాంతంలో కూడా రోడ్డు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పారువేటకి సంబంధించి బ్రహ్మోత్సవాలకు సంబంధించి పెద్ద స్థాయిలో పబ్లిసిటీ ఇచ్చి ఎక్కడెక్కడ నుంచో ప్రజలు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కూడా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా గతంలో కూడా అహోబిలంకి ఎన్ఆర్ఈజిఎస్ కింద దాదాపుగా మనం దొరకొట్టాల ఎన్ఆర్ఈజిఎస్ అదే విధంగా అహోబిలంకి కలిపి దాదాపుగా నలభై యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా సెకండ్ ఫేజ్ కింద కూడా పదహైదు లక్షల రూపాయలు అహోబిలము, ఐదు లక్షల రూపాయలు దొరకొట్టాలకు కూడా ఇవ్వడం జరిగింది.